హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఈ రోజు నుంచి కూడా అన్నదాతల అకౌంట్లో డబ్బులు జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మరొకసారి వాయిదా పడిందండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఈ రోజు వేస్తాము, రేపు వేస్తాము అని చెప్పి ఇప్పటి వరకు చాలా వాయిదాలు అయితే వేయడం జరిగింది. మరి ఇంతవరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పుడు జమ చేస్తారు అన్న దానిపైన క్లారిటీ అయితే రాలేదనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఈ యొక్క పథకానికి గురించి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎందుకంటే మనకి వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయాయి, మరి కొత్త పంటలు వేసుకునే సమయం కూడా వచ్చేసింది. మరి ఇంతవరకు కూడా రైతన్నలకు ఈ యొక్క ఆర్థిక సహాయం అనేది లభించలేదు. ఎందుచేత ఈ డబ్బులు రావడం లేట్ అవుతుంది, అదేవిధంగా అర్హుల లిస్టులో తేడాలు ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని రా కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్తో జత చేసి విడుదల చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇంతవరకు కూడా కేంద్రం నుంచి కూడా ఎలాంటి సమాచారం రాలేదు పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఎప్పుడు అకౌంట్లో వేస్తారు అని చెప్పి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలైన సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైన పథకము అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. ఇప్పటికే చాలా రకాల డేట్స్ అయితే చెప్పడం జరిగింది ఈ యొక్క పథకాన్ని రిలీజ్ చేయడానికి, కానీ ఇంతవరకు రిలీజ్ చేయలేదు. మరి నిన్నటి వరకు కూడా జూన్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఇంతవరకు కూడా ఎటువంటి అప్డేట్ కూడా రాలేదన్నమాట. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలు అందరూ కూడా ఎంతో నిరాశతో ఉన్నారనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఇందులో కేంద్రం అందించే పీఎం కిసాన్ యోజన నిధులు ఆరు వేలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అదనంగా అందజేస్తుంది. ఈ మొత్తాన్ని మూడు విడతలలో రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం స్పష్టం చేయడం అయితే జరిగింది. మరో వారం రోజుల్లో పీఎం కిసాన్ ఇరవై విడత నిధులతో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు కూడా కలిపి జమ చేస్తాము అని చెప్పి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేసిందండి. దీనికి సంబంధించి రైతన్నులందరూ కూడా తమ బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింక్ చేసుకోవాలండి. అదేవిధంగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి రైతులు చెప్పడం అయితే జరిగిందనమాట. దీని యొక్క అర్హత మరియు నిబంధనలు మరి మరొకసారి మనం చూసుకున్నట్టయితే కనుక అన్నదాత సుఖీభవ పథకం ప్రయోజనాలు చిన్న సన్నకారు రైతులు మరియు కౌలు రైతులకు మాత్రమే అందుతాయి. ఆర్థికంగా స్థిరంగా ఉన్నవారు, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారు, మరి గవర్నమెంట్ ఉద్యోగం చేసుకునే వాళ్ళు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందేవారు యొక్క పథకానికి అనర్హులుగా చేశారండి. అలాగే అదేవిధంగా అర్హత కలిగిన రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. వెబ్సైట్తో ఆధార్ నెంబర్తో స్టేటస్ చెక్ చేసుకోవచ్చండి. ఈ పథకం రైతుల యొక్క ఆర్థిక భారాన్ని తగ్గించి వ్యవసాయ ఉత్పాదకతను పెంచే లక్ష్యంతో అమలు చేయబడుతోంది. అయితే మరి మనకి జూలై మొదటి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులైతే జమ చేస్తారు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇది కూడా మనకి అధికారికంగా ప్రకటన అయితే రాలేదన్నమాట. దీనికి సంబంధించి మామూలుగా అయితే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు మరి జూలై మొదటి వారంలో రిలీజ్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పడం అయితే జరిగింది. మరి ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం యొక్క డబ్బులు రిలీజ్ చేస్తుందో అప్పుడే యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా నలభై ఏడు లక్షల మందిని ఎంపిక చేశారండి. నలభై ఏడు లక్షల మందిలో రైతు కుటుంబాలకు అర్హులుగా గుర్తించిన సంగతి అందరికీ తెలిసిందే. వీరి వివరాలు ఈకేవైసీ ఈ ఈకేవైసీ కూడా ఇందులో చేసుకున్న వాళ్ళని ఎంపిక చేయడం అయితే జరిగిందనమాట. ఈకేవైసీ కోసం రైతు సేవా కేంద్రాలకు పంపగా ఇప్పటి వరకు తొంభై ఎనిమిది శాతం వరకు ఈకేవైసీ పూర్తి చేశారని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై ఒక్క వేల మందికి ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంది. సొంత భూమి కలిగి డీ పట్టాదారులు, అసైన్డ్ భూములు, ఇనాం భూములు కలిగిన రైతులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులుగా చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. జాబితాలో లేని వారి కోసం త్వరలోనే గ్రీవెన్స్ షెడ్యూల్ అనేది విడుదల చేస్తారండి. ఈ ప్రక్రియలో భాగంగా ధృవీకరణ రాని రైతులు స్థానిక రెవెన్యూ అధికారిని సంప్రదించుకుని భూ సమస్యలు, ఆధార్ జత కాకపోవడం, ఆధార్ తప్పుగా జత అవ్వటం, చనిపోయిన ఖాతాలు, నేషనల్ నేషనల్ ఖాతాలు మొదలగునవి పరిష్కరించుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. తద్వారా మీరు కూడా ఈ యొక్క పథకానికి నమోదు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. వీరి కోసం గ్రీవెన్స్ మాడ్యూల్ని త్వరలోనే తీసు అది అందుబాటులోకి తీసుకొస్తుంది. భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం పొందాలి అంటే కనుక తప్పనిసరిగా కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది ఉండాలండి. అదేవిధంగా ఈ పంటలో మీరు నమోదు చేసుకుని ఉండాలన్నమాట. అర్హతల ప్రకారం వీరికి కూడా లబ్ధి అందించబడుతుంది. కౌలు రైతులకు మొత్తం లబ్ధిలో గతంలో మాదిరిగానే రెండు విడతలుగా అక్టోబర్లో అలాగే జనవరిలో ఇస్తారన్నమాట. మరి గత ప్రభుత్వంలో డీ పట్టా, ఆర్ఓఎఫ్ఆర్ సాగుదారులకు రైతు భరోసా వర్తింపచేసింది. అయితే కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అవే వర్తింపజేస్తుందా లేదా అని చెప్పి తెలియాల్సి ఉందండి. ఇదిలా ఉంటే అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే రైతు సేవా కేంద్రాలకు పంపించినట్లు తెలుస్తుంది. దీంతో అర్హుల గుర్తింపు ఈజీ అయిందండి. వివరాలు లేని వారు మాత్రమే బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచిస్తోంది. దీనికి సంబంధించి W W dot Annadata Sukhibhava dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళి రైతులు తమ స్టేటస్ని చెక్ చేసుకోవాలనే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించిందండి. ఈ క్రమంలో రైతులు తమ ఆధార్ నంబర్ నమోదు చేసి పక్కనే ఉన్న క్యాప్చాను ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే అర్హుల వివరాలు కనిపిస్తాయి. సెర్చ్ చేసిన తర్వాత ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా అక్కడ మీకు తెలుస్తుందండి. జాబితాలో ఒకవేళ పేరు లేకుంటే మీరు రైతు సేవా కేంద్రాల్లో మీ యొక్క రైతు సేవక కేంద్రాల్లో రైతు యొక్క సహాయకులు ఉంటారంటే రైతులకు సంబంధించిన అధికారులు ఉంటారు, వారిని సంప్రదించాల్సి ఉంటుందన్నమాట. డబ్బులు ఖాతాలో పడాయో విడుదల చేసిన తర్వాత పడ్డాయో లేదో కూడా మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఒకసారి గవర్నమెంట్ వారి నుంచి అప్డేట్ వచ్చిందనమాట. తొలుత పీఎం కిసాన్ అధికారిక website W W W dot P M Kisan dot G O V dot in సందర్శించాలి. కుడివైపు ఆప్షన్లో బెనిఫిషియరీ స్టేటస్ ఆప్షన్ అనేది ఉంటుందండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ లేదా ఖాతా నెంబర్ నమోదు చేసి గెట్ డేటాపై క్లిక్ చేయాలి. అయితే స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుందండి. ఒకవేళ మీరు పీఎం కిసాన్కు రిజిస్టర్ చేసుకుని ఈకేవైసీ పూర్తయితే మీకు నగదు అనేది ఈజీగా జమ అవుతుంది. అంటే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ అయిపోతాయి. అంతేకాదు లబ్ధిదారుల జాబితాలో పేరు ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. బెనిఫిషియరీ స్టేటస్ కింద బెనిఫిషియరీ లిస్ట్ అనే ఆప్షన్ కూడా కనపడుతుందండి. ఈ ఆప్షన్పై క్లిక్ చేస్తే మరొక పేజీకి రీడైరెక్ట్ అవుతుంది. రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్ ఎంచుకుని గెట్ రిపోర్ట్పై క్లిక్ చేస్తే చాలు లబ్ధిదారుల పేర్లు అనేవి కనిపిస్తాయి. ఈ లబ్ధిదారుల పేర్లలో మీ పేరు ఉందో లేదో మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ పేరు లేకపోతే కనుక ఇందాక నేను చెప్పినట్టుగానే మీరు రైతు భరోసా సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ వెళ్ళి విషయాన్ని తెలుసుకోవచ్చు. అక్కడ మీకు ఎందుచేత ఈ యొక్క లిస్ట్లో మీ పేరు లేదు, ఎందుచేత జాబితాలో మీ పేరు రాలేదన్న విషయాన్ని అక్కడ అధికారులు చెప్తారండి. తద్వారా మీరు దాన్ని సరి చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మరి ఎట్టకేలకు మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు జూన్ నెలలో లేనట్లేండి. మనకి జూలై మొదటి వారంలో ఈ యొక్క డబ్బులకు సంబంధించి నిధులైతే వస్తాయి అని చెప్పి చిన్న అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. మీరు ఎలాంటి న్యూస్ విని కంగారు పడకండి. మన ఛానల్లో దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.